అందరికీ నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యము అన్న విషయము మనకు అందరికీ తెలుసు. దానిని కాపాడుకోవడానికి మనము ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ఆ విషయాన్ని ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. మార్పు తెచ్చిన ప్రశ్న. పూర్వము అవంతి రాజ్యాన్ని హరిసేనుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించేవారు. కొద్ది కాలం గడిచిన తర్వాత రాజ్యంలో వర్షాలు లేక కరువు ఏర్పడింది. ప్రజలంతా ఆహారం లభించక ఇబ్బందులు పడ్డారు. చేసేది లేక రాజు పొరుగు రాజ్యాల నుండి ధాన్యాన్ని దిగుమతి చేసుకున్నాడు. అయినప్పటికీ ప్రజల అవసరాలు తీరనే లేదు. దానికి తోడు అన్ని పోటీలలో విజయడంకా భోగించిన అవంతి రాజ్యం చిన్న రాజ్యాలతో కూడా పోటీ పడక లేకుండా వెనుకబడిపోయింది. పరిస్థితులు రోజు రోజుకి దిగజారిపోవడం మొదలైంది. అయినా రాజు పెద్దగా పట్టించుకోలేదు. ఈ పరిస్థితిని గమనించిన మంత్రి రుద్రసేనుడు మహారాజుకు రాబో ఆపదల గురించి వివరించాడు. అయినా ఫలితం లేకుండా పోయింది. మంత్రి సలహాను రాజు పెడచెవిన పెట్టాడు. రాజుగారికి సభలో ప్రశ్నలు వేయడం అలవాటుగా ఉండేది. అది గుర్తొచ్చిన మంత్రి మహారాజుతో, ప్రభు, సభలో ఈ ప్రశ్న అడగండి అని మెల్లగా చెవిలో చెప్పాడు. రాజు సంతోషంతో సరేనన్నాడు. మర్నాడు మంత్రులతో సమావేశం ఏర్పాటు చేశారు. నాకు ప్రశ్నలు అడగడం అంటే సరదా కదా అని మీకు తెలుసు కదా, మీరంతా నా ప్రశ్నకు జవాబు ఏం చెప్తారో అని ఆసక్తిగా ఉంది అని అన్నారు. అడగండి ప్రభు అన్నారు మంత్రులందరూ. అప్పుడు మహారాజు, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా గొప్పది ఏది అని ప్రశ్నించారు. ఒకరు లేచి డబ్బు అన్నారు, మరొకరు లేచి పేరు ప్రఖ్యాతులు అన్నారు, ఇంకొకరు లేచి రాజ్య విస్తరణ అన్నారు, మరొకరు లేచి పాండిత్యం అన్నారు. ఇలా ఒక్కొక్కరు ఎవరికి తోచిన విధంగా సమాధానాలు చెబుతూ వచ్చారు. మౌనంగా ఉన్న రుద్రసేనుడి వైపు చూసి, ఏం రుద్రసేన, నా ప్రశ్నకు నీ సమాధానం ఏమిటి అని రాజు అడిగాడు, ప్రశ్నించాడు. మహారాజా, అన్నింటికన్నా ముఖ్యమైనది గొప్పది ఆరోగ్యం. అందుకు కావలసింది పరిశుభ్రత, ప్రకృతిని కాపాడుకోవడం అని రుద్రసేనుడు జవాబిచ్చాడు. అది ఎట్లా సాధ్యమో చెప్పండి అని అడిగాడు రాజు. రుద్రసేనుడు లేచి, మహారాజా, ఆరోగ్యం బాగుంటేనే కదా ఏదైనా సాధించేది. ఆరోగ్యం బాగా లేకుంటే ఎంత ధనము ఆస్తిపాస్తులు ఉన్నా కీర్తి ప్రతిష్టలు ఉన్నా ఏమి లాభము? మనం వాటన్నింటినీ అనుభవించాలంటే ఆరోగ్యమే కదా ముఖ్యము అన్నాడు. దానికి మనం ఏం చేయాలో కూడా చెప్పండి అన్నాడు రాజు. రాజా, రాజ్యంలో కరువు పోవాలంటే వర్షాలు కురవాలి, వర్షాలు కురవాలంటే చెట్లను పెంచాలి. అడవుల విస్తీర్ణం తగ్గిపోతుండడం వల్ల వర్షాలు లేక పంటలు పండడం లేదు. ప్రజలు ఆహారం దొరకక ఇబ్బందులు పడుతున్నారు. సమృద్ధిగా వర్షాలు కురిస్తే పంటలు బాగా పండుతాయి.
స్వచ్ఛమైన గాలి దొరుకుతుంది. అప్పుడే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. అందుకుగాను ప్రతి ఒక్కరూ 10 మొక్కల చొప్పున నాటాలి, వాటిని కాపాడాలి. ఇదంతా తెలియాలంటే ప్రజలు విద్యావంతులు కావాలి అని రుద్రసేనుడు విడమర్చి చెప్పాడు. మంత్రి మాటలతో ఏకీభవించిన మహారాజు వెంటనే ఆ సూచనలు అమలు చేయమని ఆజ్ఞాపించాడు. అందరి సహకారంతో చెట్లను పెంచడంతో వాతావరణంలో మార్పు వచ్చి వర్షాలు సమృద్ధిగా కురిశాయి. పంటలు పుష్కలంగా పండాయి. రాజ్యానికి పూర్వ వైభవము వచ్చింది. ఈ విధంగా మహారాజుకున్న ప్రశ్నించే అలవాటు వల్ల ప్రజలందరికీ ఉన్న కష్టాలని తొలగిపోయి అవంతి రాజ్యము సుభిక్షంగా ఉన్నది. ప్రజలందరికీ ఒక అవగాహన కలిగి వారందరూ చెట్లను పెంచి వర్షాలు కురిపించుకుని పంటలు పండించుకొని కరువు కాటకాలు లేకుండా అందరూ సుఖ సంతోషాలతో జీవించారు. దీనికి ఎంత కారణము రుద్రసేనుడు అనే మహామంత్రి అవంతి రాజుకు ఉండడమే. ఇది ఈ ఆరోగ్యమే మహాభాగ్యం అనే విషయము సంబంధించిన చిన్న కథ. హరి ఓం తత్సత్.